హాయ్ అండి, welcome to Gruha kitchen. ఈరోజు నేను christmas cake ఈజీగా మనము ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలి. సో ఫ్రూట్ కేక్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో మన ఇంట్లో ఈజీగా టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చు. సో సో మనకి ఓవెన్ లేకుండా, ఎగ్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు christmas cake కేక్. ముందుగా నేను ఒక కప్ తీసుకుంటున్నాను. దాంట్లో ఒక కప్ ఆఫ్ ఆరెంజ్ జ్యూస్ తీసుకోవాలి. ఆరెంజ్ జ్యూస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక cup red colour tutti frutti వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు బ్లాక్ కిస్మిస్ వేసుకోవాలి. అలాగే ఒక పది బాదాంని కట్ చేసి పెట్టుకున్నాము, అది వేసుకోవాలి. అలాగే ఒక కప్పు టూటీ ఫ్రూటీని కూడా వేసుకొని ఒక పది జీడిపప్పును కూడా కట్ చేసి వేసుకోవాలి. సో ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఆరెంజ్ జ్యూస్ అనేది కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే దీంట్లో మనం నానబెడతాం నానబెడతాం కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కూడా దాంట్లో నానడానికి మనకి కొంచెం ఎక్కువగా ఆరెంజ్ జ్యూస్ అనేది పడుతుంది. సో మీరు కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఇది ఎగ్లెస్ కాబట్టి ఎవరైనా తినొచ్చండి. సో ఎగ్లెస్ కేక్ కాబట్టి క్రిస్మస్ రోజు ఆర్ న్యూ ఇయర్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఒక గంట పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనము కడాయి తీసుకొని దాంట్లో ఒక కప్పు చక్కెర తీసుకోండి. సో చక్కెర కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు ఎక్స్ట్రా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ చక్కెర వేసి దాన్ని కరిగేలాగా మనము కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం షుగర్ అనేది కూడా మొత్తం కూడా కరిగేలాగా చూసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మనకి హై ఫ్లేమ్లో మొత్తం కూడా కరిగిపోవాలి షుగర్. సో అలా మీరు కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి దగ్గర అయ్యాక మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ని వేసుకోవాలి. సో ఇలా మనకి షుగర్ అనేది ఏంటంటే మంచిగా కరిగిపోయి మనకి ఒక క్యారమిల్ లాగా రావాలి. సో అలా మనకి వచ్చేదాకా ఇలా చూడండి, ఇలా మనకి పొంగులాగా వస్తుంది కదా. ఇలా మనకి కలుపుతూ ఉంటే అలా దగ్గర అది పాకంలాగా వస్తుంది షుగర్. సో ఇలా మనకి దగ్గర ఇలా వాటర్ మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఉండాలి. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక చిన్న కప్పు మిల్క్ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పులో ఆయిల్ వేసుకొని తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సో మనం ఎక్కడ కూడా ఓవెన్ యూజ్ చేయలేదు, అలాగే ఎగ్ కూడా వాడలేదు కాబట్టి సో ఇది వెజ్ అండ్ నాన్ వెజ్ వాళ్ళు కూడా తినేయచ్చు ఈజీగా. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. దీంట్లో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. సో ఒక కప్పు మైదా పిండి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసి ఒక స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. మనకి మొత్తం కూడా పిండి చాలా స్మూత్గా ఉండాలి. సో వేసుకున్నాక ఒకసారి ఫైవ్ మినిట్స్ వరకు పిండి మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలి.
ఇందులో ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, సో అది కూడా వేసి ఒకసారి బాగా ఒక టెన్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపించినట్టు కలుపుకోవాలి. ఇలా మనం ఒక టెన్ మినిట్స్ దాకా కలుపుకుంటే మనకి కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. సో ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్స్ తీసుకొని దాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అంతా కూడా మైదా పిండి మిశ్రమంలో కలిసేలాగా కేక్ బౌల్ని తీసుకొని దాంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పైన జీడిపప్పు ఆర్ బ్లాక్ రైసిన్స్తో కిస్మిస్తో గార్నిష్ చేసుకోవచ్చు. కుక్కర్ తీసుకొని దాన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ పెట్టుకొని, సో టెన్ మినిట్స్ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిక్చర్ బౌల్ని కూడా పెట్టి దీన్ని మనం లో ఫ్లేమ్లో ఫిఫ్టీ టు సిక్స్టీ మినిట్స్ పెట్టుకోవాలండి. సో మనం లాస్ట్లో టూత్ పిక్తో చెక్ చేసుకోవాలి. ఇలా టూత్ పిక్ అనేది పెట్టి తీసిన తర్వాత మనకి ఆ మిక్చర్ అనేది అంటుకోకుండా ఉంటే మన కేక్ అనేది రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను కేక్. సో అంతే అండి, ఈజీ christmas కేక్ రెడీ అయిపోయింది. సో చూడండి, సో బటర్ పేపర్ వేసిన తర్వాత మనకి ఎటువంటి ఏమీ అంటుకోలేదు, కేక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను పట్టుకొని చూపిస్తున్నాను, చాలా ప్లఫీ కేక్, recipe. So మీరు న్యూ ఇయర్కి ఆర్ క్రిస్మస్కి ఎటువంటి టైంలో అయినా రెడీ చేసుకోవచ్చు మనం కేక్ అనేది. అండి మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. సో నేను దీన్ని కట్ చేసి కూడా పీస్ చూపిస్తాను. సో కట్ చేస్తే కూడా మనకి చాలా స్మూత్గా ఉంది కేక్ అనేది, మొత్తం కూడా మనకి మంచిగా ఉడికింది అండ్ బాగుంది. అంతా కూడా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి మనకి చాలా నచ్చుతుంది. సో ఎవరైతే ఫ్రూట్ కేక్ని తినడానికి ఇష్టపడతారో సో వాళ్ళకి తప్పకుండా ఈ రెసిపీ అనేది నచ్చుతుంది. సో చాలా తక్కువ టైంలో మనం ఈ కేక్ని రెడీ చేసుకోవచ్చు. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నేను వేరే షేప్ ఆఫ్ కేక్ కూడా రెడీ చేశాను, డోనట్ షేప్. సో ఈ డోనట్ షేప్లో కూడా మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. సో మీరు ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చాలా తక్కువ టైంలో మీరు కూడా ట్రై చేయండి. christmas కేక్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు గృహ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.